నా అందం ఎవరు చూడలా నన్ను ఎవరూ బలకరించా ఈ బట్టలు బాగున్నాయని ఎవరు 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 జీవితం అంతా ఎవడ కోసమో బతుకుతాం మనం మన కోసం మనం బతుకుండా అప్పటివరకు మనకు ఆధ్యాత్మిక అర్థం కాదు నువ్వు పట్టుకున్న చేర నీకు బాగుండాలి ఇంకోళ్ళు మెచ్చుకోవడం ఎందుకు లేక అద్దం ముందు నిలబడ చూసుకో వెళ్ళిపో అక్కడి నుంచి మహా అయితే మీ ఆయన అడుగు అబ్బే ఆయన తప్ప అందరినీ అడుగుతాడు పదమశత్రువు ఎవరంటే ముందు భార్య తర్వాత భర్త ఈవిడ అష్టమశేని ఈవిడికి ఆయన ఏలినాడు ఆయనకి ఈవిడ చొక్కెదురు ఆయన రాహుకాలం ఇదే మన కావడం మధుర శత్రువు ఎవరంటే భర్త మధుర శత్రువు ఎవరంటే భార్య వారు తప్ప అందరూ నచ్చుతారు మనకి జీవితం అంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళ తప్ప సుఖం ఎక్కడ ఉంటుంది మళ్ళీ వచ్చి ఉడితో కాబరం చేయక తప్పదు కదా ఏడుపు ఉంటుంది అదే అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నా సరే ఎవరైనా నువ్వు గోడే శివుడు ఏడే అని అడుగుతుంది నువ్వు ఏడు మర్చుకున్నది ఇక్కడ మా ఆయన ఎడుపులు వాళ్ళు మెచ్చుకుంటే వాడికి నచ్చదండి ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు అలాగే ఉంటారు ఒక పురుషుడు సౌందర్యాన్ని వాళ్ళు ఆవిడ మెచ్చుకోవాలండి పక్కింటివి మెచ్చుకోవడం పెట్టండి దరిద్రం తప్పది దాన్ని సంతోషించకూడదు నీకు అని అడగాలి మొహం మీద ఒకడైనా అప్పుడు కాబరాలు నిలబడి